మగధ దేశం అనే ఒక గొప్ప రాజ్యం ఉండేది. అక్కడ ప్రజలు వ్యవసాయాన్ని ఆశ్రయించి దేవతలను ఆరాధిస్తూ సుఖంగా జీవించేవారు. ఆ రాజ్యంలోని ఒక పట్టణంలో సోమశర్మ అనే బ్రాహ్మణుడు జీవించేవాడు. ఆయన భార్య పేరు చారుమతి. చారుమతి రూపంలో అందంగా, స్వభావంలో వినయంగా, హృదయంలో భక్తితో వెలిగిపోతూ ఉండేది. ఆమె ఒక సతీమణి.
భర్తను పట్ల భక్తి, పెద్దలను గౌరవం, చిన్నవారిపై స్నేహం చూపుతూ ఉండేది. గ్రామంలో ప్రతి ఒక్కరూ చారుమతి అంటే ఒక ఆదర్శ సతీమణి అని చెప్పుకునేవారు. కాలం గడిచింది. ఒక సంవత్సరం వానలు బాగా కురిశాయి. పల్లెలు పచ్చగా మారాయి. రైతులు పంటలతో సంతోషించారు. ఆ కాలం శ్రావణమాసం.
ఈ శ్రావణమాసం వస్తే గ్రామంలో ప్రతి ఇంటా ఒక పండగ వాతావరణమే. ప్రతి శుక్రవారం ఉదయం గంగాజలంతో ముంగిట శుభ్రం చేసి తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించేవారు. మహిళలు పూలతో, కుంకుమతో అలంకరించి దేవతను ఆహ్వానించేవారు. ఆ కాలంలో చారుమతి కూడా భక్తితో రోజు పూజలు చేస్తూ ఉండేది. ఆమె భర్త సోమశర్మ కూడా
ధర్మశీలి. కానీ వాళ్ళ ఇంట్లో ఆర్థిక స్థితి సాధారణంగానే ఉండేది. ధనవంతులు కాదు, పేదవారు కాదు. అయినా చారుమతి ఎప్పుడూ మనకు దొరికింది సరిపోతుంది, దేవీ కరుణ ఉంటే అన్నీ వస్తాయి అని నమ్మేది. ఒక శ్రావణమాసం శుక్రవారం ముందు రాత్రి చారుమతి నిద్రలో ఒక అద్భుతమైన స్వప్నం చూసింది. ఆకాశం వెలిగిపోతూ సువర్ణ కిరీటంతో,
పసుపు రంగు వస్త్రాలతో కమలాసనంపై కూర్చున్న ఒక అద్భుత దేవి ప్రత్యక్షమైంది. ఆమె కంఠంలో ముత్యాలహారం, చేతుల్లో కమలాలు, ముఖంలో కరుణ, కళ్లల్లో కాంతి. ఆమె వలె సౌందర్యమంతా ఇంకెవరికీ లేదనిపించింది. ఆమె అన్నది, అమ్మా చారుమతి, నేను వరలక్ష్మి. నేను భక్తులకు అష్టలక్ష్ముల రూపంలో ప్రసన్నమవుతాను.
నీకు ఈ శ్రావణ శుక్రవారం నాడు నా పూజ చేయాలని చెప్పటానికి వచ్చాను. కలశంలో నన్ను ఆహ్వానించు. పసుపు, కుంకుమలు, పూలు, వడలు సమర్పించి భక్తితో నన్ను ఆరాధించు. అలా చేస్తే నీ ఇంటికి ఐశ్వర్యం, సౌభాగ్యంతో నిండిపోతాయి. నీ వంశం సుఖశాంతులతో వెలిగిపోతుంది. ఇలా చెప్పగానే ఆ స్వప్నం దర్శనం కనుమరుగైపోయింది.
అదే రాత్రి నిద్రలేచి చారుమతి తన భర్త సోమశర్మకు చెప్పింది, స్వామి, నాకు దేవి ప్రత్యక్షమైంది. ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయాలని ఆజ్ఞాపించింది. మనం తప్పక ఈ వ్రతం చేయాలి. సోమశర్మ చిరునవ్వు నవ్వి, అది నీ భక్తి ఫలితం దేవి. నీకు ప్రత్యక్షమైంది అంటే మన ఇంట్లో ఒక గొప్ప శుభసూచకం. ఈ శుక్రవారం మనం
భక్తితో పూజ చేద్దాం అన్నాడు. అలా నిర్ణయించుకున్న తరువాత చారుమతి మరుసటి రోజు పొద్దున్నే లేచి ఊర్లోని తన స్నేహితురాళ్లను, బంధువులను కలిసింది.
అమ్మలారా, శ్రావణ శుక్రవారానికి మనం వరలక్ష్మి వ్రతం చేద్దాం. అది వరలక్ష్మి ప్రసన్నం, భర్తకు దీర్ఘాయుష్షు, కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తాయి. మనమందరం కలిసి చేయిద్దాం అని చెప్పింది.
ఆ మాట విన్న అందరు స్త్రీలు ఆనందపడ్డారు. చారుమతి అక్క చెప్పింది నిజమే, మనమందరం కలిసి చేస్తే ఊరికి కుటుంబానికి శ్రేయస్సు వస్తుంది అని అంగీకరించారు. పూజ రోజున ప్రతి ఇంట్లో ఒక ఉత్సాహం. మంగళవారం నుంచే మహిళలు కొత్త చీరలు సిద్ధం చేసుకున్నారు. గురువారం రాత్రి వడలు, పాయసం చేయడానికి దినుసులు తెచ్చుకున్నారు. పసుపు, కుంకుమ, పూలు, కొత్త కొబ్బరికాయలు,
అరటి కాయలు తెచ్చిపెట్టారు. ఇంటి ముందు ముత్యాల ముగ్గుతో, చున్నీలతో మండపం కట్టారు. చారుమతి ఉదయాన్నే లేచి స్నానం చేసి పసుపుతో మట్టి పూల కుండను శుభ్రం చేసింది. ఆ కుండలో నీరు పోసి పసుపు చల్లి మీద బంగారు నాణెం తూర్పు వైపుగా ముఖం ఉంచి ఒక కొబ్బరికాయను పెట్టింది. ఆ కుండ చుట్టూ మల్లెపూలు, జాజిపూలు వేసింది.
చారుమతి వ్రతానికి సిద్ధమైంది. శ్రావణ శుక్రవారం ఉదయం గ్రామం మొత్తం పండుగ వాతావరణంలా మారిపోయింది. సూర్యుడు బంగారు కాంతులు విరజమ్ముతుండగా ప్రతి ఇంటి ముందు రంగవల్లులతో మెరిశాయి. ఇంటి ముంగిట తులసి చెట్టు వద్ద దీపాలు వెలిగించబడ్డాయి. గ్రామంలో స్త్రీలందరూ ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి కొత్త చీరలు కట్టుకున్నారు. జడలో మల్లెపూలు, చామంతులు వేసుకున్నారు. చేతులకు గాజులు,
మెడలో తాళిబొట్టు, పాదాలకు పసుపు, కంటిలో భక్తి, ముఖంలో ఆనందం మెరిసిపోయాయి. చారుమతి ఇంట్లోనే పూజ మొదలు కావాల్సి ఉండగా అందరూ అక్కడికి వచ్చారు. ఆ ఇంటి మండపం పూలతో, పసుపు రంగుతో, చున్నీలతో అద్భుతంగా అలంకరించబడి ఉంది. మధ్యలో ఒక పెద్ద కలశం పెట్టారు. దానిని కుంకుమ, పసుపుతో అలంకరించారు. లోపల తులసి ఆకులు, బంగారు నాణెం,
చల్లని నీరు వేశారు. పైకి కొబ్బరికాయ పెట్టి పచ్చని ఆకులు తోరణంగా కట్టి మల్లెలతో అలంకరించారు. ఆ కలశమే మహాలక్ష్మి రూపం అని భావించారు. కలశం ముందు దీపాలు వెలిగించబడ్డాయి. నెయ్యి దీపం కాంతి మొత్తం ఇంటిని వెలిగించింది. పక్కనే నైవేద్యం, వడలు, పాయసం, పండ్లు, తాంబూలాలు సిద్ధంగా చేశారు. చారుమతి తన స్నేహితురాళ్లందరితో కలిసి పూజ మొదలుపెట్టింది.
ముందుగా గణపతిని ఆరాధించింది. తర్వాత మహాలక్ష్మిని ఆహ్వానించింది. ఓం శ్రీ వరలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః అని జపిస్తూ పసుపు కుంకుమలతో పూలు సమర్పించారు. ఆ తరువాత చారుమతి నైవేద్యాలు సమర్పించింది. వడలు, పాయసం, తేనె, పండ్లను మహాలక్ష్మికి అర్పించింది. పూజతో ప్రతి ఒక్క స్త్రీ భక్తితో పాల్గొంది.
పూజ పూర్తయ్యాక చారుమతి ఒక పుస్తకాన్ని తీసుకొని వరలక్ష్మి ప్రత్యేక కథను చదవడం ప్రారంభించింది. అందరూ కూర్చొని శ్రద్ధగా వినసాగారు. ఆ కథలో స్వయంగా మహాలక్ష్మి చారుమతికి స్వప్నంలో ప్రత్యక్షమై వ్రతం చేయమని చెప్పినదే ఉంది. ఆ కథ వింటూ స్త్రీల కళ్లల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. దేవీ కరుణ ఉంటే మన జీవితాలు మారిపోతాయి అని వారు పరస్పరం చెప్పుకున్నారు. ఆ రోజు పూజ
చేసిన తర్వాత చారుమతి తన స్నేహితురాళ్లతో అన్నది, అమ్మలారా, ఈ వ్రతం చేసిన వారికి అష్టలక్ష్ముల అనుగ్రహం తప్పక లభిస్తుంది. మన భర్తలకు దీర్ఘాయుష్యు, మన పిల్లలకు శుభ భవిష్యత్తు, మన ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. ఈ వ్రతం భక్తితో చేసిన వారిని ఎప్పుడూ కష్టాలు ఉండవు. ఆ మాట విన్న ప్రతి ఒక్కరూ గట్టిగా తల ఊపారు. సాయంత్రం పూజ ముగిసిన తర్వాత
స్త్రీలందరూ కలిసి మహాలక్ష్మి అష్టోత్తర పారాయణం చేశారు. తర్వాత అందరూ కలిసి దీపాలు పెట్టుకుని హారతి ఇచ్చారు. శ్రావణ శుక్రవారం శుభదాయకం, మహాలక్ష్మి మాత శరణు శరణు అని గానం చేస్తూ హారతి ఇచ్చారు. ఆ వాతావరణం చూసి పిల్లలు కూడా ఆనందంతో చప్పట్లు కొట్టారు. పూజ పూర్తయ్యాక నైవేద్యాలు పంచి అందరూ భోజనం చేశారు. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. చారుమతి ఇంటి ముందు
తులసి చెట్టు దగ్గర ఒక వెలుగు కాంతి మెరిసింది. అదే క్షణకాలం మాత్రమే కనిపించింది, కానీ అందరూ చూశారు. దేవి కరుణ సంకేతం ఇది అని స్త్రీలందరూ చెప్పారు. ఆ ఊరి మీద మహాలక్ష్మి దయ చూపుతుందని పెద్దలు అన్నారు. ఆ రోజున గ్రామం మొత్తం ఉత్సాహంతో నిండిపోయింది. ప్రతి శ్రావణ శుక్రవారం పూజ చేస్తామనే సంకల్పం ప్రతి ఒక్కరి హృదయంలోనూ ఏర్పడింది.
వరలక్ష్మి వ్రతం చేసిన రోజు నుండి చారుమతి ఇంట్లో ఒక కొత్త వెలుగు వెలిగింది. పూజ రోజున తులసి చెట్టు దగ్గర కనిపించిన కాంతి ఒక దివ్య సంకేతం అని అందరూ అర్థం చేసుకున్నారు. పూజ పూర్తయ్యాక కొద్ది రోజులు గడిచాయి. సాధారణంగా పంటలు అంతగా రాకపోయినా ఆ సంవత్సరం సోమశర్మ పొలంలో పంటలు పుష్కలంగా పండాయి. వరిగింజలు బంగారు ధాన్యంలా మెరిశాయి. ఇంత వరి పంట నా జీవితంలో
ఎప్పుడూ రాలేదు అని సోమశర్మ ఆశ్చర్యపోయాడు. చారుమతి చిరునవ్వుతో, అది మహాలక్ష్మి కరుణ. వ్రతం చేసిన వెంటనే ఇలా జరుగుతుందని దేవి చెప్పినట్లే అయ్యింది అంది. కేవలం పంటలోనే కాదు, వారి ఇంటిలో కొత్త వస్త్రాలు, ఆభరణాలు వచ్చేలా పరిస్థితులే ఏర్పడ్డాయి. గ్రామంలో ఇతర స్త్రీల ఇళ్లలో కూడా ఆనందం, శాంతి నెలకొంది. ఆ ఊరు వాతావరణమే భక్తి
సంతోషాలతో మారిపోయింది. చారుమతి చేసిన వ్రత ఫలితంగా అష్టలక్ష్ములు ఒక్కొక్కరిగా ఆమె ఇంటి ముందు అనుగ్రహం చూపారట. ధనలక్ష్మి వారి ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత లేకుండా చూసింది. చిన్న పనులు చేసినా లాభం ఎక్కువగా వచ్చింది. ధాన్యలక్ష్మి అన్నం, పంటలు సమృద్ధిగా వచ్చాయి. ఎప్పుడూ అన్నదానం చేసే స్థితి ఏర్పడింది. ధైర్యలక్ష్మి భర్త సోమశర్మకి ఆరోగ్యం, బలం పెరిగాయి. కష్టమైన పని కూడా సులభంగా చేయగలిగాడు. గజలక్ష్మి వారి ఇంట్లో గౌరవం పెరిగింది. ఊర్లో అందరూ వారిని సత్కరించారు.
సంతానలక్ష్మి పిల్లలు ఆరోగ్యంగా సత్సంస్కారాలతో ఎదిగారు. విజయలక్ష్మి ఏ పని మొదలుపెట్టినా విజయవంతం అయ్యాయి. విద్యాలక్ష్మి పిల్లలు చదువులో రాణించారు. ఆదిలక్ష్మి కుటుంబం మొత్తం శాంతి, ఆనందంతో జీవించింది. ఆ రోజు చారుమతి స్నేహితురాళ్ళు ఆమెను కలిశారు. చారుమతి అక్క, నువ్వు చేసినట్లే ఈ వ్రతం మహా అద్భుతం.
మేము కూడా భక్తితో పూజ చేశాం. మా ఇళ్లలో కూడా శాంతి, సౌఖ్యం కలుగుతున్నాయి. నీ వల్లే మాకు దేవి దయ లభించింది అన్నారు. అది విన్న చారుమతి వినయంతో, అమ్మలారా, ఇది నా వల్ల కాదు, ఇది మనమందరం కలిసి చేసిన భక్తి వల్ల.
మహాలక్ష్మి మన మీద ప్రసన్నమైంది. ఇప్పటి నుండి ప్రతి సంవత్సరం ఈ వ్రతం తప్పక చేద్దాం అంది. ఆ మాటలు ఊరంతా అంగీకరించారు. ఒక శుక్రవారం రాత్రి
చారుమతి పూజ ముగించుకొని తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించింది. ఆ సమయంలో మల్లెపూల వాసనతో వాతావరణం నిండిపోయింది. ఒక్కసారిగా అక్కడ ఒక దివ్య రూపం ప్రత్యక్షమైంది. ఆమె మహాలక్ష్మి. ముఖంలో చిరునవ్వు, చేతిలో కమలం, కళ్ళల్లో కరుణ. ఆమె అన్నది, చారుమతి, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. నువ్వు చేసిన వ్రతం వల్ల కేవలం నీ ఇంట్లోనే కాదు, నీ ఊరికి ఐశ్వర్యం కలిగింది.
ఇలాగే ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం నన్ను భక్తితో ఆరాధించు. నీ వంశం సుఖ సమృద్ధులతో కొనసాగుతుంది అని చెప్పగానే ఆమె కనుమరుగైపోయింది. చారుమతి భక్తితో నమస్కరించింది. ఆ అనుభవం ఆమె జీవితంలో ఎప్పటికీ మరవలేనిదయ్యింది. తరువాత వారానికి గ్రామంలో వ్రతం ఒక పండగలా జరుపుకున్నారు. అన్ని ఇళ్ళు దీపాలతో, పూలతో అలంకరించబడ్డాయి. పిల్లలు గీతాలు పాడారు. స్త్రీలు నైవేద్యం వండి కలశాల ముందు సమర్పించారు. వ్రత కథను చదివి వినిపించారు. ఆ ఊరి వాతావరణం ఒక్క క్షణం దేవాలయంలా మారిపోయింది.
ప్రతి ఇంటి నుంచి ఓం మహాలక్ష్మే నమః అనే నాదం వినిపించింది. ఆ రోజు గ్రామ పెద్దలు, మహిళలు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై మన ఊరంతా ప్రతి శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఉత్సవంలా జరుపుదాం. భక్తితో, ఆనందంతో కలిసి పూజ చేస్తే దేవి మన ఊర్లో శాశ్వతంగా కరుణ చూపుతుంది.
అలా ఆ ఊరి వరలక్ష్మి వ్రతాన్ని ఒక మహోత్సవంగా పాటించడం మొదలుపెట్టింది. ఇలా చారుమతి కథతో మొదలైన వరలక్ష్మి వ్రత సాంప్రదాయం యుగయుగాలకు కొనసాగుతూ వస్తుంది. ఈ వ్రతం చేస్తే స్త్రీలకు కుటుంబం సుఖశాంతులు, సంపద సమృద్ధిగా, భర్త, పిల్లలు ఆయురారోగ్యాలతో సమాజంలో గౌరవం, ఆధ్యాత్మికత, శాంతి
లభిస్తాయని నమ్మకం. ప్రతి శ్రావణ మాసంలో స్త్రీలు ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ స్నేహితులు, బంధువులతో తాంబూలం పంచుకొని సంతోషంగా విస్తరిస్తారు. అదే వరలక్ష్మి వ్రత మహిమ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.